Hi friends, welcome to Honey Cherry blogs. Friends, Krishnashtami రోజు తీసిన వీడియో అనమాట. సారీ అండి, నాకు లేట్ అయిపోయింది అనమాట వీడియో పెట్టడానికి. నాకు కొంచెం బిజీగా ఉండి వీడియో అయితే పెట్టలేకపోయాను. కానీ లేట్గా అయినా ఈ వీడియో పెట్టాలనుకున్నాను అనమాట. హరే రామ హరే కృష్ణ టెంపుల్ అనమాట. కృష్ణాష్టమి సందర్భంగా మార్నింగ్ అవ్వడా వెళ్ళడానికైతే అవ్వలేదన్నమాట. ఇంట్లో పూజ అన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. కొంచెం లేటుగా వెళ్ళినందుకు కొంచెం ఇక్కడ ఉయ్యాల ఊపడానికైతే ఫ్రీగా అయితే ఉంది. అందుకని చెప్పి కృష్ణయ్యని కూర్చొని కొంతసేపు జపం మాలతో జపించుకొని ఇట్లా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. కొంతసేపు వీడియో కోసమే ఇందాకడైతే కొంచెం పూజ అది చేయించేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ టైంలో ఇట్లా వీడియో అంతా తీసుకున్నాను అనమాట. ఎంత డెకరేషన్ అయితే ఎంత బాగుందో. హరే రామ హరే కృష్ణ టెంపుల్ అంటేనే డెకరేషన్ కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అంతా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనుకుంటా ఈ జపం అయితే చేస్తూనే ఉంటానన్నమాట ఈరోజు అంతా. రోజు కూడా మామూలుగా ఫైవ్ టైమ్స్ అలాగా బయటికి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని అనుకొని వెళ్ళడం అయితే అలవాటు. ఈరోజంతా కృష్ణయ్యని తలుచుకోవడం అయితే నాకు చాలా ఇష్టం. ఫ్రెండ్స్, డెకరేషన్ అంటేనే ఎంత బాగా చేశారో నాకైతే కన్నుల పండగ అనిపించింది. నేనైతే కృష్ణయ్యని అట్లాగే చూస్తూ ఉండిపోయాను అనమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఫ్రెండ్స్, బ్యారేజ్ దాటగానే సచివాలయం వెళ్ళే దారిలో అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరందరూ దర్శించాలని కోరుకుంటున్నాను.